యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.
ఆమేన్. స్తోత్రం. గ్లోరీ. మహిమ. ఆమేన్.
గువ్వవలె నే ఎగిరి నిన్ను చేరనా, నీ కౌగిటనే ఒదిగి హర్షించనా. గువ్వవలె నే ఎగిరి నిన్ను చేరనా, నీ కౌగిటనే ఒదిగి హర్షించనా. ఈ కోరిక నాలో తీరునా, ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును, రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప, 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 యేసయ్యా నీ కృప. అర్హునిగా మార్చెను, అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప. అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప, యేసయ్యా కృప, యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.
నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలపుల పంట పండునే. నీవు వరునిగా విచ్చేయు వేళ నా తలపుల పంట పండునే. వధువునై నేను నిన్ను చేరగా, యుగ యుగాలు నన్నేలు కొందువని. వధువునై నేను నిన్ను చేరగా, యుగ యుగాలు నన్నేలు కొందువని. యుగ యుగాలు నన్నేలు కొందువని.
యుగ యుగాలు
నన్నేలు కొందువని.
యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప
అర్హునిగా మార్చెను.
యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప.
గట్టిగా చప్పట్లు కొడుచు.
యేసయ్యా నీ కృప, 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 యేసయ్యా నీ
కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప. గువ్వవలె నే ఎగిరి నిన్ను చేరనా, నీ కౌగిటనే ఒదిగి హర్షించనా, ఈ కోరిక నాలో తీరునా, ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును, రాకడలోనే తీరును. దేవుని చిత్తానుసారం బ్రతికిన వాడు, దేవుని వాక్యానుసారం జీవించిన వాడు మాత్రమే దేవుని రాకడలో దేవుని ఎదుర్కొనగలుగుతాడు. రెండు చేతుల పైకెత్తి ప్రభునికి స్తోత్రాలు చెప్తాయి. అయ్యా, నీ రాకడ అత్యంత సమీపంగా ఉంది.
ఒకవేళ నేను చనిపోతే మహిమలో నీవు దిగి వచ్చినప్పుడు మహిమ శరీరునిగానే నేను చూస్తాను.
అవునయ్యా. Yes, Lord.
ఒకవేళ నేను బ్రతికి ఉంటే నీ కౌగిటన ఆనుకున్నట్టుకు వేగిరమే నీ యొద్దకు, నీ కౌగిలిలోనికి నేను రావడానికి సిద్ధపడేటువంటి వాక్కులతో నన్ను నింపమని అడుగుదాం. దేవుని దాసులు మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్కు చేత మనము నింపబడాలని ఈ రాత్రి కూడికలో మన యొక్క హృదయాలు తెరవబడి దేవుని వాక్కు కొరకు సిద్ధపరుచుకున్నప్పుడు దేవుని యొక్క సముఖమందు ఈ రాత్రికాల సమయంలో దేవుని దాసులు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని శక్తి మన పైకి దిగి వచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క ఆరాధనలో మీరు మహిమ పొందుకున్నట్లుగా స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయా. నీ యొక్క ఆత్మతో మమ్మల్ని అందరినీ నింపినందుకు స్తోత్రాలు ప్రభువా. ఆరాధన అంతటికీ యోగ్యులు మీరే. మా ఆరాధన స్వీకరించమని అడుగుచున్నాం తండ్రి. మా స్తుతుల మీద మీరే సింహాసనాసీనులై ఈ యొక్క ఆత్మతో నాయన నింపి, ఈ యొక్క ఆత్మ సంచారంలో ప్రతి ఒక్కరిని ప్రభువా ఈ యొక్క స్వాధీనపరుచుకుని ఇంకా ఆయన జరుగుతున్న ఆరాధన అంతట్లో మీరే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని మీకే సమస్త మహిమా ఘనత ప్రభావం సమర్పిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా.